Hi Virendra. Hi guys. Hi hi. Hello. ఎవరబ్బా లైవ్లో ఉండేది? కామెంట్ చేయండి గైస్. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. మన లైవ్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి. మేఘాలు ఎలా ఉన్నాయి గైస్? బృందావనమాలి ఇంటికి ఒకసారి. గైస్ ప్లీజ్ లైక్ చేయండి గైస్. లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. హలో, లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన లైవ్కి వచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి గైస్. మా సైడ్ అయితే ఇలా ఉంది మేఘాలు, మరి మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా సైడు మేఘామృతాలు ఇలా ఉన్నాయి, వాళ్ళకున్నాయి. కమాన్ గైస్, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే please first of all like చేయండి.
లైవ్లో ఎవరైనా కొత్తగా వచ్చింటే మన లైవ్కి సబ్స్క్రైబ్ చేయండి గాయస్. మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు మా సైడ్ అయితే మేఘాలు ఇలా ఉన్నాయి. మరి మీ సైడ్ మేఘామృతాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Come on guys, please like చేయండి. అలాగే మీ సైడ్ మేఘాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇలాగున్నాయి. బృందావనమాలి రామా ఇంటికి ఒకసారి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన లైవ్కి వచ్చింటే ప్లీజ్ అలాగే మా వీడియోస్ చూడండి. మా వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. లైక్ చేయండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైకే ఎంతో బూస్టప్ ఉంటుందండి, మాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో మా సైడ్ అయితే మేఘాలు ఇలా ఉన్నాయండి. మీ సైడ్ మేఘాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మేఘామృతాలు ముచ్చుకొని ఉన్నాయి. మీ సైడ్ తెరుచుకొని ఉన్నాయో ముచ్చుకొని ఉన్నాయో కామెంట్ చేయండి. So nice scene, stylish Lucky, please wait. Okay bro, okay okay, thank you, thank you brother, thank you. Very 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 nice looking, so beautiful. Thank you brother, thank you. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వచ్చింటే please like and subscribe. Please do subscribe my channel. Okay guys. Bro stylish Lucky bro ఎక్కడి నుంచి బ్రదర్? బ్రదర్ ఎక్కడి నుంచి మన లైవ్ చూస్తూ ఉన్నారు? అలాగే లైక్ చేయండి. అందాలలో మహో మహోదయం, భూలోకమే నవోదయం, నింగి నేల. బ్రదర్ స్టైలిష్ లక్కీ బ్రదర్ ఎక్కడి నుంచి బ్రదర్? లక్కీ బ్రో ఎక్కడి నుంచి మన లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. How is this location యార్? It's a beautiful location. Wow wow. Samarthita Bhaidya Gabar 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 A Gabar का मीन क्या है? I don't know Hindi. Samarthita bro, Vaidya Vaidya bro, are you girl or boy? I don't know, but thank you, thank you for your commenting and please like it my channel and do subscribe. First of all looking at my videos and please like and subscribe to my videos also.
ప్లీజ్ గైస్, మన లైవ్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, వీడియోస్ చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా గైస్? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి. అబ్బా కొట్లాడండి కొట్లాడండి. కమాన్ గైస్, లైక్ చేయాలి, లైక్ చేయాలి, తొందరగా తొందరగా లైక్ చేయాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఆల్ సౌండ్ బీ welcome. ఏదైనా ఒక మంచి టాపిక్ మాట్లాడండి, అలా అని టాపిక్ నన్ను చెప్పమని అనకండి. ఓ దేవుడా, అలాంటిది ఏం లేదు బ్రదర్. మనకు టాపిక్ అంటే ఇప్పుడు సరే సరే నీదే చెప్పు, నువ్వే ఏ టాపిక్ గురించి మాట్లాడమంటారో చెప్పండి, మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ location ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే ప్లీజ్ లైక్ చేయండి brother. All sound be welcome, like చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, వీడియోస్ చూడండి, మీకు నచ్చిన తర్వాతనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో బ్రదర్ ఎక్కడి నుంచి బ్రదర్? బ్రదర్ ఎక్కడి నుంచి మనం లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే లక్కీ బ్రో ఉన్నావా వెళ్ళిపోయావా తెలియదు మనకి. రాజేంద్ర ప్రసాద్, నేను హైదరాబాద్ నుంచి లైవ్ చూస్తున్నా, like done. Thank you brother, thank you, thank you so much brother, thank you so much. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను బ్రదర్ రాజేంద్ర ప్రసాద్ గారు. అలాగే మన వీడియోస్ ఉంటాయి, వీడియోస్ చూడండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Like hi 7, thank you, thank you. Ganji Bhuchander hi brother, Bhuchander brother hi hi, thank you brother, thank you so much brother for like ఇచ్చినందుకు. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much brother. Bhuchander brother ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? రాజేంద్ర ప్రసాద్ గారు గుడ్ ఈవెనింగ్ అండి, తిన్నారా అండి? తిన్నారా బ్రదర్? బ్రదర్ ఉన్నారా వెళ్ళిపోయారా brother? All sound be welcome, ఉన్నారా వెళ్ళిపోయారా? Armoor Nizamabad, okay okay brother, okay okay. Nizamabad నుంచి మన లైవ్ చూస్తూ ఉన్నారా? Okay okay, welcome brother, welcome to my live. కొత్తగా వచ్చారు కాబట్టి మన లైవ్ మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, వీడియోస్ చూడండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే. ఇందులో మన బలవంతం ఏం లేదు, మీకు నచ్చిన తర్వాతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా గైస్? రాజేంద్ర ప్రసాద్ బ్రో ఉన్నారా వెళ్ళిపోయారా? గుడ్ ఈవెనింగ్ అండి, మీరు తిన్నారా లేదా? భూచంద్ర బ్రదర్ తిన్నారా? ఏంటి ఈరోజు సండే స్పెషల్ ఏంటి? Shiva hi hi bro, hi hi. Shiva గారు హాయ్ అండి, హాయ్ హాయ్, welcome అండి, welcome to my live. Shiva గారు ఎక్కడి నుంచి మన లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి, అలాగే మన లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చేసేయండి. లైక్ ఇవ్వడం వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. ఎంతెందరు ఎంతమందికో ఇస్తూ ఉంటారు లైకులు. సో మనలాంటి వాళ్ళ కోసం కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తూ ఉంటారు, మీ ఊరి పేరు కామెంట్ చేయండి.
కొంతమంది భయపడతా ఉంటారు ఊరి పేరు ఎందుకురా స్వామి అని. బ్రదర్, ఊరి పేరు చెప్పినంత మాత్రాన ఏమి అవ్వదు బ్రదర్. లైక్ ఇచ్చినంత మాత్రాన ఏదో మీ అకౌంట్లో డబ్బులేవో <laughs> మీ అకౌంట్లో డబ్బులేమో నాశనం అవ్వాలి. పత్తికొండ పత్తికొండనా? Okay okay okay. మనది Yemmiganur brother, Shiva bro, Yemmiganur Yemmiganur. So Pattikonda అంటే మన సరౌండింగ్ ఉన్నట్లే, మన సరౌండింగ్ మాత్రమే. మనది ఎమ్మిగనూరు బ్రదర్. ఓకే, లైవ్ చాలామంది చూస్తూ ఉన్నారండి. ప్లీజ్ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. అలాగే ఫోన్ పైన 2 సార్లు టకాటకా నొక్కండి, లైక్ వస్తుంది. అంటే తెలియని వాళ్ళకి ఎవరైనా టకాటకా నొక్కండి, తెలిసిన వాళ్ళకైతే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఓకేనా గైస్? ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి. కర్నూలు జిల్లానే కదన్నా? అవును బ్రో. బ్రదర్ అన్న అనకండి బ్రదర్, నేను మీకంటే చిన్నవాడిని, నేను మీకంటే చిన్నవాడిని. వాట్సాప్ స్టేటస్ హాయ్ అన్న. హాయ్ హాయ్ తమ్ముడు, హాయ్ హాయ్ తమ్ముడు, హాయ్ హాయ్, welcome welcome. ఎక్కడి నుంచి బ్రదర్? నీ పేరేంటి brother? Sai, hi brother, hi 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 అన్న, నా తమ్ముడు. Okay okay, hi hi, okay okay తమ్ముడు, ఓకే. టిఎస్పి సూర్య అన్న నమస్తే. నమస్తే తమ్ముడు, నమస్తే నమస్తే. ఎక్కడి నుంచి తమ్ముడు? సూర్య తమ్ముడు ఎక్కడి నుంచి? వాట్సాప్ స్టేటస్, నీ పేరేంటి తమ్ముడు? నీ వాయిస్ ఏంది తేడా ఉంది? అంటే గణపతి నిమజ్జనం అయిపోయింది కదా బ్రో, గణపతి నిమజ్జనం అయిపోయింది కాబట్టి కొంచెం అరిచి అరిచి వాయిస్ పోయింది కొంచెం, అందుకే డిఫరెంట్గా వస్తూ ఉంది. Veni VBN, hi friends, like done. Thank you thank you Veni గారు, thank you so much అండి, thank you so much. నా వాయిస్ ఏమైనా డిస్టర్బింగ్గా ఉంటే I'm sorry, నేనేం చేయలేను, వాయిస్ పోయింది. ఎల్లారెడ్డి నుంచి అన్న. ఎల్లారెడ్డా? ఇది ఎక్కడ సూర్య బ్రో? ఎక్కడి నుంచి? ఎక్కడ? మనది కర్నూలు అండి వేణుగారు, మాది కర్నూలు అండి. లే ట్రాన్స్జెండర్ వాయిస్ లెక్క ఉంది. వారిని అట్లా అనిపించిందా నీకు? వారి దేవుడా. లేదు bro, I'm not a transgender. లేదు, వాయిస్ చేంజ్ అయింది బ్రో. గణపతి నిమజ్జనం అన్నాక ఏం అరచకుండా తీసుకొని పోతావా గణపతిని? సో గణపతి అన్నాక ఒక రేంజ్లో అరుచుకుంటా తీసుకుంటా పోవాలా, అట్లా ఉంటుంది మరి. సో అరిచినాం కాబట్టి కొంచెం వాయిస్ చేంజ్ అవుతుంది. ఓ ఓకే ఓకే వేణి గారు, గుడ్ ఈవెనింగ్ అండి. తిన్నారా అండి వేణి గారు? ఎక్కడన్నా కొండల్లో ఉన్నట్టున్నావు. అవును బ్రో, ఏం చేస్తాం మరి, ఇంటి దగ్గర ఎలాగో ఇంటి దగ్గర ఉంటాం. అలా వచ్చి కొంచెం అప్పుడప్పుడు లొకేషన్ చూపిస్తూ ఉండి లైవ్ చేస్తూ ఉంటాం.
కామారెడ్డి డిస్టిక్ నుంచి అన్న. Okay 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 bro. Bro, first of all like చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, మా వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మాది బళ్ళారి. బళ్ళారినా? Okay okay. మాది ఎమ్మిగనూరు అండి, మాది ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరు తెలిసే ఉంటుంది. ఓకే. సారీ బ్రో, మీరు గ్రేట్ పాజిటివ్గా తీసుకుంటున్నారు ఏమనుకుందో. ఏముంది బ్రదర్, నీకు వాయిస్ తేడా వినిపించింది అంతే. నీకు అనిపించింది నువ్వు చెప్పినావు, నాకు అనిపించింది నేను చెప్పినాను. సో ఇందులో తప్పేముంది? సో ఇందులో తప్పేం లేదు కదా. నీకు అనిపించింది నువ్వు చెప్పినావు. సో నువ్వు డేర్గా చెప్పేసినావు, నేను చెప్పేసిన, అది కాదన్నావు, నువ్వు తెలుసుకుని రియలైజ్ అయినావు, అంతే సింపుల్. సో ఎవరో ఏదో అన్నారని మనం సీరియస్ అవ్వకూడదు కదా. నీకు అనిపించింది చెప్పావు కాబట్టి అందులో సీరియస్ ఏం లేదు. It's okay bro. Bro నీ పేరంటే చెప్పలేదు బ్రదర్ నువ్వు. ఓ తెలుసు, ఓకే ఓకే తెలుసా? ఓకే ఓకే అండి. మాది ఎమ్మిగనూరు అండి. మరి అనంతపురమా? కాదు బ్రో, గోపి బ్రో, మనది కర్నూలు జిల్లా bro. Kurnool Kurnool. Hi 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 hi. Mantralayam దగ్గర కదా ఆదోని? అవునవును, మంత్రాలయంకి ఆదోనికి మధ్యలో ఉంటుంది మనది ఎమ్మిగనూరు. లేలే నాకేం అనిపించలేదు. అవునా? Okay brother, okay okay, it's okay. Yemmiganur ఎక్కడ? ఎమ్మిగనూరు ఎక్కడ అంటే ఇప్పుడు మీకు ఆదోని తెలుసా? ఆదోని తెలిసి Adoni near by 30 kilometers. Just kidding men voice. Okay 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 brother, okay okay okay. నా పేరు Omkaram. Okay okay Omkar. First of all లైవ్లో చాలామంది వచ్చారండి, కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి guys. Okay Veeresh, thank you thank you Gopi bro, thank you. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? Hussain bro hi. Kadapa Korrapadu. Okay okay, కొర్రపాడునా? Okay okay brother, thank you thank you bro, thank you so much. అలాగే లైక్ చేయండి. హుస్సేన్ బ్రో గుడ్ ఈవెనింగ్, టీ తాగారా? వీరేష్ మ్యారేజ్ అయిందా? అయింది బ్రో, అయింది అయింది, మనకు మ్యారేజ్ అయింది బ్రో. ఓకే, టీ తాగారా? లేదంటే ఇంకా వేణుగారు టీ తాగలేదు. మీరు తాగారా బ్రో? అక్కడ ఏం చేస్తున్నా? దొడ్డికి దొడ్డికి పోతున్నావు కదా నిజం బ్రో. అట్లాంటివి చెప్పరాదు బ్రో లైవ్లో. లేకుంటే క్యామ్ ఎందుకు ఫ్లిప్ చేసి అంటే లొకేషన్ చూపిద్దామని కెమెరా చేశానప్ప, ఫ్లిప్ చేశాను. సో అన్నీ చూపిస్తావు ఏంటి? ఏంటి బ్రదర్ నువ్వు? సపోర్ట్ చేస్తా, మీరు కూడా సపోర్ట్ చేయండి. ఓకే తప్పకుండా అండి. మీకు ఛానల్ ఉందా? మీకు ఛానల్ ఉంటే నేను కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తాను. ఏదో ఒక మా షార్ట్ వీడియోకి కామెంట్ చేయండి, నేను తప్పకుండా వచ్చి మీ ఛానల్ని సపోర్ట్ చేస్తాను అండి, ఓకేనా? సో మనకి పక్కలోనే డాలర్ సింబల్ ఉంటుంది, సూపర్ చాట్ తీసుకోండి. సూపర్ చాట్ తీసుకొని ఏదైనా సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మనకు మానిటైజేషన్ రీసెంట్గానే మానిటైజేషన్ అయిపోయింది, ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. వాట్సాప్ తప్పు ఏముందిలే.
ఏంటి? వాట్సాప్ తప్పు ఏముందిలే. No, no, it's not a తప్పు ఏం లేదు. అడగడంలో తప్పు లేదు కదా, మనం వచ్చి చేయడంలో కూడా తప్పు లేదు. Face reveal big fan bro. Face reveal చేయాలంటే బ్రదర్ మన వీడియోస్ ఉన్నాయి, అలాగే <clears throat> long video కూడా ఉంది, లాంగ్ వీడియోస్ ఉన్నాయి. ఏదో ఇలాగైనా మనం కొంచెం వాచ్ టైం తెచ్చుకుంటాం బ్రదర్. సో నా ఫేస్ చూడాలనుకుంటే మన లాంగ్ వీడియోస్ ఉన్నాయి, అలాగే ప్రజెంటు మనం చేసిన కామెడీ వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే నేను చేసిన కామెడీ వీడియోస్ కూడా ఉన్నాయి, కావాలంటే చూడండి. మీకు చూసి మీకు నచ్చిన తర్వాతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నేను అదే చెప్తా ఉన్నా ఇప్పటి నుంచి, అప్పటి నుంచి చెప్తా ఉన్నా. మాకు ఛానల్ ఉంది. అవునా? ఓకే ఓకే, పర్లేదు. మీరు నేను ఏమంటున్నా అంటే మీరు నా షార్ట్ వీడియోకి ఏదో ఒక కామెంట్ చేయండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే నాకు కనిపించదు అనమాట, కనిపించదు. సో మీరు కామెంట్ చేశారంటే నాకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో అందుకే నోటిఫికేషన్ చేయండి, సారీ. సో అందుకే కామెంట్ చేయండి, నాకు నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత మీ ఛానల్లోకి వెళ్ళి మీకు సపోర్ట్ చేస్తాను అంటున్నా. ఓకేనా? ఓకే బ్రో, మీ బ్యాట్ ఒకసారి రివీల్ చేయరా ప్లీజ్ ఒకసారి. బ్రదర్ నేను అన్నీ పాజిటివ్గా తీసుకున్నాను కదా అని ఏది పడితే అది మాట్లాడితే బాగుండదు, ఓకేనా? ఏదో అన్నీ తీసుకుంటారు కదా అని అన్నీ చెప్తాను అనుకున్నద్దు. కొట్టి పడేస్తా, ఐడ్లో కొట్టి పడేస్తా. తర్వాత ఎన్ని ఏమనుకున్నా ఏం పర్లే. ఏదో చెప్తా ఉన్నాం కదా అని మళ్ళీ అన్నీ లొట్కర పంచాయతీలు చేస్తా ఉంటే మాకు సరిపోదు, చెప్తా ఉన్నా చూడు. వెలుగు. వీరేష్ నువ్వు అలానే చెయ్యి బ్రో, దొడ్డికి వెళ్తూ లైవ్ చేయడం కూడా ఓకే. కార్టే లేదు బ్రదర్, చాలా రోజులైంది నేను లైవ్ పెట్టక. సో ఇంతకుముందు నేను రోడ్డు పైన లైవ్ పెడతా ఉంటాను. ఎందుకు మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతా ఉన్నారు, అన్న లైవ్ చేయట్లేదు లైవ్ చేయట్లేదు అని, అందుకే లైవ్ పెడతా ఉన్నాను. WhatsApp the MRF bat don't ask. WhatsApp ఇంకా చాలు, చాలా చాలు మరి. అన్నీ పాజిటివ్గా తీసుకుంటామని ఏది పడితే అది వాడితే అది అన్నీ పాజిటివ్గా తీసుకోం బ్రదర్, ఓకేనా? మాది కూడా మోనో అయిపోయింది. అయిపోయిందా వేణుగారు? అయిపోయిందా మీది మానిటైజేషన్ అయిపోయిందా? ఓకే ఓకే, కంగ్రాచులేషన్స్ అండి, కంగ్రాచులేషన్స్. వీరేష్ బాయ్, మళ్ళీ వస్తారు. Okay okay Gopi bro, okay okay, bye bye bye. వేణుగారు ఉన్నారా? వెళ్ళిపోయారా వేణుగారు? వేణు వేణి గాయస్, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి గాయస్. ప్రస్తుతానికి ఈరోజు అయితే మా లొకేషన్ ఇలా ఉంది. మరి దేనికైనా బెటర్ అబ్బా రోడ్డు. చెత్త నా కొడుకులు అందరూ వస్తూ ఉంటారు. Hi Chintu, hi hi. Yatish Chintu bro, hi bro, hi hi. Welcome bro, welcome to my live brother. ఎక్కడి నుంచి బ్రదర్? చింటూ బ్రో ఎక్కడి నుంచి బ్రో? చింటూ బ్రో ఎక్కడి నుంచి ఉన్నావా, వెళ్ళిపోయావా బ్రదర్? ప్లీజ్ లైక్ చేయలేకుంటే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి బ్రో. అమలాపురం, అమలాపురమా? ఓకే ఓకే బ్రదర్, మాది Kurnool bro, Kurnool Kurnool. Please guys, లైవ్లో చాలామంది ఉన్నారండి, కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. ప్లీజ్ లైక్ చేయండి గాయస్. చెప్పు చింటూ బ్రో, గుడ్ ఈవెనింగ్. తిన్నారా బ్రదర్? సారీ, టీ తాగారా బ్రదర్? Tea or coffee? ఏంటి మరి ఈరోజు సండే స్పెషల్ ఏంటి? కర్నూలులో ఏం చేస్తున్నావు? బాత్రూమ్ పోతున్నావా? అవునవును బ్రో, బాత్రూమ్కి వచ్చా, బాత్రూమ్కి వచ్చాను, బాత్రూమ్ అయిపోయింది, లైవ్ చేసిన. ఏంటి బ్రదర్, బాత్రూమ్ వస్తే కూడా లైవ్ చేయరాదా? ఏంటో పోయి జనాలు. అయ్యో, లూజ్ మోషన్సా? అదేం లేదు బ్రదర్, అంటే చాలా రోజులైంది కదా మన సబ్స్క్రైబర్స్తో మాట్లాడి, అందుకే లైవ్ చేశా. సో ఎప్పుడూ రోడ్డు మీదనే పెడతా ఉంటాను నేను లైవ్. సో ఈరోజు డిఫరెంట్గా ఉండాలని కొంచెం చేంజ్ చేశా, ఇలా లొకేషన్ చూపిస్తామని. సో లొకేషన్ చూపించడంలో తప్పేముంది బ్రదర్? లొకేషన్ చూపించడంలో తప్పేముంది? చూస్తే లొకేషన్ చూస్తారు కదా. So what happen? అచ్చా, nice idea bro, great. So ఎప్పుడూ ఒకే చోటే చేస్తూ ఉంటే మన సబ్స్క్రైబర్స్కి డిఫరెంట్ ఏముంటుంది? సో ఎంజాయ్ ఏమొస్తుంది? అవునా? సో అప్పుడప్పుడు ప్లేస్ మారుతూ ఉండాలి, చేంజ్ చేస్తూ ఉండాలి.